ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడొకడు లేచి గోధకుడా నిత్య జీవమునొక వారసుడన్నగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించుచు అడిగాను ధర్మశాస్త్రం ధర్మశాస్త్రమందేమి వ్రాయబడి ఉన్నది నీవేమి చదువుచున్నావని అతను అడుగగా అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియూ నిన్ను వలె నీ పురుగువాని ప్రేమింపవలెననియు రాయబడియున్నదని చెప్పాను అందుకాయన నీవు సరిగా ఉత్తరమిచ్చితివి అలాగు చేయుము అప్పుడు జీవించదవని అతనితో చెప్పాను అయితే తాను నీతిమంతుడైనట్టు కనబరుచుకొనగోరి అతడు అవును గాని నా పొరుగు వాడెవడని అడిగాను అందుకు యేసు ఇట్లనేను ఒక మనుష్యుడు ఎరుసలేము నుండి ఎరుకో పట్టణమునకు దిగి దిగివెళ్ళుచు దొంగల చేతిలో చిక్కాను వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి ప్రాణముతో విడిచిపోయిరి అప్పుడొక యాజకుడు ఆ త్రోవను వెల్లుట తటస్థించెను అతడు అతనిని చూచి ప్రక్కగా పోయెను అలాగుననే లేవయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయాను అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోచూ అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకుళ్ళవాణ్ణి ఇంటికి తీసుకొని పోయి అతని పరామర్శించను మరునాడతడు రెండు దేనారములు తీసి ఆ పూత ఇచ్చి ఇతనిని పరామర్శించుము నీవింకేమైనాను ఖర్చు చేసినేడలా నేను మరల వచ్చినప్పుడు అది నీకు తీర్చదనని అతనితో చెప్పిపోయాను కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయేనని నీకు తోచుచున్నది అని యేసు అడుగగా అతడు అతని మీద జాలి పడినవాడే అందుకు యేసు నీవునూ వెళ్ళి అలాగు చేయుమని అతనితో చెప్పాను లూకాసు వార్త పదవ అధ్యాయము ఇరవై ఐదో వచనము నుండి ముప్పై ఏడో వచనము వరకు ఆమెన్